Taste Daily. Taste the Daily.
కానీ దీనికి కూడా మీరు ఆల్మోస్ట్ శర్వా గారిని, రాశి గారిని అనుకున్నారు. బట్ ఏంటి ఆ కాన్ఫ్లిక్ట్స్ ఏంటి?
అవును సార్, అంటే ఆయనకి అదే సార్, ఆయన కొంచెం టైమింగు, ఆయన వేరే సినిమా కమిట్మెంట్స్ అవి ఉన్నాయి, దానివల్ల లేట్ అవుతుంది అంటే ఆయనకి నేను చెప్పాను. ఏమండి ఇలా అంటే చైతు లేదు హ్యాపీగా చెయ్యి అని ఆయన కూడా చాలా పాజిటివ్గానే ఇచ్చారు.
ఓకే ఓకే అండ్ నిజమే కదా, ఒక స్టోరీ ఎవరి దగ్గర వెళ్ళాలో ఆ స్టోరీ డిసైడ్ చేస్తుంది అంటారు, నిజమే కదా?
ఏమోనండి, ఎండ్ ఆఫ్ the day ఏంటి అంటే it will take its own it own course. So it ended up with me and Vishwak.
మరి రాశి గారు ఎందుకు అంటే రాశి గారు కూడా చాయిస్ ఎందుకు మార్చాల్సి వచ్చింది?
అంటే నేను అనుకున్నప్పుడు రాశి గారు అంటే ఆయన అనుకున్నప్పుడు వాళ్ళిద్దరికి బాగానే ఉంటుంది, అంటే పెయిర్గా వీళ్ళిద్దరూ ఫ్రెష్గా ఉంటారు, వీళ్ళ ముగ్గురు సార్, అంటే anjali గారు, నేహ అండ్ విశ్వక్.
ఓకే సరే, అయితే మీరు మీరేమైనా రాసుకునేటప్పుడు ఒకటి ఫాలో అవుతారా? ఈ రూల్స్ అనేవి ఉంటాయి కదా, స్క్రీన్ ప్లేకి రూల్స్ లేదంటే స్ట్రక్చర్స్, ఇలాంటివి ఏమైనా ఫాలో అవుతుంటారా యాజ్ అ డైరెక్టర్గా?
సార్ అంటే ఇప్పుడు see, if you ask me right from the story, four act structures ఇవి have read all that, been there, done that. But end of the day sir, when you are writing a film, first you need to be honest of what is the kind of story that I want to tell. Okay, రాస్తున్నప్పుడు మనకు ఆ కథే ఒక మిడ్ పాయింట్ వస్తే ఆ కథే మనకు ఒక ల్యాండింగ్ ఇస్తుంది, this film will end here అనేది.
Okay
so మధ్యలో అంతా మనం anyway you will build around it. But there is no doubt హ్యాపీగా అందరూ అవి చదివితే you will have a fair enough idea.
okay
But if you want to break that also you need to know that.
okay okay so అది అది బ్రేక్ చేస్తే ఇంకో కొత్తగా కనిపిస్తుంది స్టోరీ, అంతేనా?
Yeah, అంతే కదా సార్. ఇప్పుడు మీరు మీ గ్రేటెస్ట్ బ్రేకింగ్ ఇది చెప్తా, రంగ్దే బసంతి ఉంది సార్. ఇంటర్వెల్ ఎక్కడ ఉంటుంది సార్? మాధవన్ను సోహా అలీ ఖాన్ ఇద్దరు ముద్దు పెట్టుకుంటుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పైన పాడుతుంటే అవుతుంది.
అవును.
ఫిలిం ఎక్కడ స్టార్ట్ అవుతుంది సార్? పుస్తకం, ఆ అమ్మాయి మా తాతగారు రాసిన పుస్తకం అని తీయడం దగ్గర మొదలవుతుంది.
ఓకే.
ఎండ్ పాయింట్ ఎక్కడికి అవుతుంది సార్? మాధవన్ ఇదంటే చనిపోయిన తర్వాత వీళ్ళు ఒక యాక్ట్ తీసుకుని అక్కడికి వెళ్తే ఇది చేసేయడంతో ఎండ్ అవుతుంది. So if you break as an act, what is an act? అక్కడ ఓపెన్ చేసినప్పుడు పుస్తకం రంగదే బసంతి ఆ అమ్మాయి చదవడం మొదలు పెడితే ఒరిజినల్గా ప్లాట్ పాయింట్ ఇంట్రెస్ట్ ఏంటి, చదువుతున్న పుస్తకంలోంచి ఆ అమ్మాయి చూసిన రియాలిటీ ఏదో హిట్ అయ్యి అది స్ట్రాంగ్గా ఉండి అక్కడ ఒక కాన్ఫ్లిక్ట్ రావాలి.
అవును అవును
ఇంటర్వెల్ పాయింట్ దాని మీద ఉండాలి. దేని మీద వేస్తారు సార్? ఒక బ్యూటిఫుల్ మెలడీ సాంగ్ వస్తుంటే దాని మీద వేస్తారు. అంటే యాక్ట్ని ఎంత బ్రేక్ చేశారు?
అవును
దాని ఎడిట్ ప్యాటర్న్ కానీ ఇది కానీ ఫెంటాస్టిక్.
Did you find అంటే అలాంటిది ఇంకేమైనా తెలుగు ఫిలిమ్స్లో కానీ అలాంటి బ్రేక్ చేసిన సినిమాలు మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా?
ప్యాటర్న్గా కాదు కానీ సార్, ఎవరి కాళ్ళకి ఒక స్ట్రక్చర్ ఉంటుంది కదా సార్. ఒక్కొక్క story it takes its own course of structure. Care of Kancharapalem అలా చాలా ఇష్టం. లాస్ట్లో థర్డ్ యాక్ట్లో తప్ప మీకు అక్కడ వరకు మనం will be just looking at their lives.
లాస్ట్
But మీకు ఫస్ట్ యాక్ట్, సెకండ్ యాక్ట్ అన్ని యాక్ట్లు ఇచ్చే ఇంపాక్ట్ థర్డ్ యాక్ట్లో ఇస్తారు.
అవును అవును
సో ఎవ్రీబడి హ్యాస్. అయితే for me that was a revelation when I saw it.
Okay
It was a beautiful. చూసారా మీరు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే ఫెంటాస్టిక్.
చూసా అయితే అవును అవును.
అలా everybody has their own mark sir in one or the other way when they make it. Yeah
ఇవి కమర్షియల్ ఫిలిమ్స్లో ఇలాంటివి బ్రేక్ చేయడం కుదురుతుంది అంటారు? ఇప్పుడు కమర్షియల్ డైరెక్టర్స్ మన సో కాల్ చెప్పే సుకుమార్ గారు కానీ రాజమౌళి గారు కానీ వాళ్ళు బ్రేకింగ్ చేస్తున్నారు అనిపిస్తుందా వాళ్ళ ఫిలిమ్స్లో?
you know sir ఒకటే చెప్తున్నాను సార్, అసలు అంటే టు బీ వెరీ ప్రిసైజ్ నేను చెప్పేది ఏంటి అంటే, okay, for all your acts learn about it, do it, but when you are writing it, write with utmost sincerity, finish it, then that story will have its own acts.
అంటే అట్లీస్ట్ Okay
So that will tell you sir. మీకు ఇంకా ఒక నాకు అనిపించింది చెప్తాను సార్. అదేదో చాలా తక్కువగా అంటారు కమర్షియల్ సినిమాలు అని ఇది చెప్పే ఉంటాయి కదా సార్. సార్ నేను ఒక డిఫరెంట్ స్టోరీతో డిఫరెంట్ అప్రోచ్తో ఎవరన్నా పీపుల్ నుంచి వావ్ అనడం ఈజీ, కానీ మీరు చెప్పే అదే సుకుమార్ గారు, రాజమౌళి గారు, త్రివిక్రమ్ గారు, పూరి జగన్నాథ్ గారు, వాళ్ళు మనకి తెలుసున్న అన్ని బీట్స్ అలా ఉంచి అలా చూపెట్టి మళ్ళీ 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 ఒక సినిమాని హిట్ కొట్టడం అంటే అది ఎంత కష్టమైన పని sir.
నిజం.
That is very difficult.
But ఎందుకు సార్ సేమ్ జోనర్నే ఫాలో అవుతున్నారు? We know the this all the stories, మనకి ఏం జరుగుతుందో తెలుసు. అంటే అఫ్ కోర్స్ ఒక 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 స్టోరీ తీసుకుంటే మెయిన్గా ఒక సిక్స్ సర్కిల్స్ చుట్టే తిరుగుతాయి, man versus man, man versus nature, man versus women, ఇట్లా ఎంతకు మించి ఇంకేం కొత్తగా చూపించలేం వాళ్ళ వాళ్ళ సంఘర్షణ.
Right. అవును
ఇప్పుడు మీరు అన్నట్టు మహాభారతం పాయింట్ కోర్ పాయింట్ తీసుకొని చూపించారన్నారు, ఇవే. కానీ మీరు అన్నట్టు సంథింగ్ ఇంకా డిఫరెంట్గా ఆ కమర్షియల్ డైరెక్టర్స్ కూడా చూపిస్తే బాగుందని ఫీలింగ్ ఉంటుంది కదా.
సార్, వాళ్ళు greatest directors the Telugu cinema has produced. ఈరోజు ఇండియా మొత్తం మన కేసు చూస్తుంటే మీరు మాట్లాడుతున్న ఆ మనుషులే తీసుకెళ్ళింది సార్.
అవును అవును అవును.
మీరు నమ్మరు sir, if we are going to Bombay now, మేము ఇంతకు ముందు వెళ్ళాం కదా, రెండు వేల పద్నాలుగులో వెళ్ళాను, పద్దెనిమిది అప్పుడు వెళ్ళాను. ఈరోజు Telugu director అంట అంటే నాకు ఇస్తున్న రెస్పెక్టు, నాకు ఇస్తున్న రిసెప్షను బాంబేలో మామూలుగా లేదు. వాళ్ళు మన ఎంత బాగా చూస్తున్నారంటే, అంటే బా మీరయ్యా తెలుగు సినిమా, అది మనం చేసిందే ఉంది, వాళ్ళు చేసిన వాళ్ళే కదా సార్. వాళ్ళు చేసిన దానివల్ల మా అందరికీ అంత గౌరవం వస్తుంది sir. They have taken to Telugu cinema to another level. I'm proud that I'm part of this fraternity.
Trivikram గారి రోల్ ఏంటి అసలు ఈ ఫిల్మ్కి? అంటే ఏమైనా అన్నీ ఆయన?
అన్నీ ఆయన. I made a short film before this film, how this is going to look. Short film కాదు, షార్ట్ సీన్స్ కొన్ని. అవి చేసిన తర్వాత సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ ఇలా చూపెట్టాను, it's small seven minute thing. చూశారు, ఆయనకి బాగా నచ్చింది. ఏంటి చైతు అన్నారు. ఎవరికి బాగుంటుంది అన్నారు. అంటే విశ్వకి బాగుంటుంది సార్ అన్న. ఆయన నాగవంశీ గారితో మాట్లాడారు. నాగవంశీ గారు విశ్వకి ఫోన్ చేశారు. ఇమీడియట్గా నెక్స్ట్ డే వెళ్ళాను, కథ చెప్పాను, ఓకే అయిపోయింది. That's how it started.
అచ్చా అచ్చా ఓకే ఓకే ఓకే. ఆయన అంటే స్క్రిప్టింగ్లో కానీ ఏమైనా హెల్ప్, అంటే at least ideas throughout idea raise చేయడం కానీ డిస్కషన్స్ కానీ ఏమైనా అయ్యా?
సార్ ఆయన దగ్గర అంత ఫార్మల్గా ఏమి ఉండదు సార్. నాకు అదేదో ఓవర్ the table అలా కూర్చుని అలా ఏమి ఉండదు సార్. వెళ్తాను, నాకు ఏమైనా డౌట్ వస్తే అడుగుతాను, సార్ ఇది ఏం చేయొచ్చు సార్ అంటాను. అవునా ఇది ఇలా చేయి అంటారు. లేదా సార్ నాకు ఇది ఇది చేయనా ఇది చేయనా అంటాను. లేదా టైటిల్ ఇది పెట్టినా ఇది పెట్టినా అంటాను. సార్ పోస్టర్ ఇదే ఏది పడితే అది. నాకు ఏమన్నా నా మనసులో ఒక భయం వచ్చిందంటే ఫస్ట్ అడుగుతాను, దానికైనా నన్ను కామ్ చేసి నాకు సొల్యూషన్ ఇస్తారు అంతే.
ఓకే.
Taste Daily. Taste the Daily.